Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సండే స్పెషల్ అయితే నేను మటన్ బిర్యానీ అయితే చేస్తున్నా అండి. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా కుదిరిద్ది. ఇలా అయితే చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేయండి.
ఫస్ట్ అయితే మటన్ బిర్యానీ కోసం హాఫ్ కిలో మటన్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇందులోకి పచ్చిమిర్చిని అయితే ఇలా మధ్యలో ఘాటు పెట్టుకొని వేసుకుంటున్నాను. ఒక 5 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీ తగ్గట్టు కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ masala, 1 table spoon mutton masala, 2 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ అయితే వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా కూడా వేసుకున్నాను. ముందుగానే ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఇందులో అయితే సగం వేసుకొని సగం పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పెరుగునైతే వేసుకోవాలి. ఈ మటన్ కర్రీ కోసం ఎంతైతే ఆయిల్ పట్టిద్దో అంత 1 కప్పు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇవైతే ఆనియన్ ఫ్రై చేసుకున్నా కదా ఆయిల్ అండి. ఇందులోకి ఒక లెమన్ అయితే పిండేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు పక్కనైతే పెట్టుకోవాలి. టైం లేదు అనుకుంటే ఒక అరగంట అయితే పెట్టేసుకోండి. హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను కదా, హాఫ్ కిలో రైస్ అయితే బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఒక గంట తర్వాత కుక్కర్ కొంచెం వేడైన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ అయితే ఇందులో వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవడం వల్ల మటన్ నుంచి వాటర్ వస్తాయి. ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు మటన్ అయితే ఉడికించుకోవాలి. ఈ వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఈ మటన్లో కలిసేలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని నేనైతే 5 విజిల్స్ అయితే రాణిస్తున్నాను అండి. 5 విజిల్స్కి మటన్ అయితే ఉడికింది.
ఒక్కొక్క మటన్ అయితే ఉడకదు, చూసుకొని విజిల్స్ అయితే పెట్టేసుకోండి. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్స్ అయితే రానివ్వాలి. ఇంకా పక్కనైతే బాండీ పెట్టేసుకున్నాను నేను. అందులోకి డబల్ క్వాంటిటీలో వాటర్ అయితే తీసుకోవాలి. హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఈ వాటర్ని అయితే ఇలా మరిగించుకోవాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులో నుంచి ఈ కావాలి అనుకుంటే తీసుకోవచ్చు స్పైసెస్, ఆహా వద్దు ఏం అవసరం లేదు అనుకుంటే పెట్టుకోండి. నేనైతే ఉంచేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకుంటున్నాను. మటన్ బిర్యానీ చాలా కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే చేయండి. రైస్ వేసుకున్న తర్వాత కలిసేలా కలుపుకొని రైస్ని అయితే ఉడికించుకోవాలి. మటన్ అయితే ఉడికింది కానీ కొన్ని వాటర్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. నేను మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి కొంచెం వాటర్ అయితే ఇంకిపోతాయని చెప్పేసి.
ఇంకా బాస్మతి రైస్ అయితే 80% ఉడికిందండి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని చిల్లులు బొచ్చులో అయితే వేసుకుంటున్నాను నేను. మటన్ నుంచి కొన్ని వాటర్ కూడా ఇంకిపోయాయండి. కొన్ని వాటర్ అయితే ఉన్నాయి, కొన్ని అయితే అవసరం. ఇంకా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. బిర్యానీ దేంట్లో అయితే పెట్టేసుకుంటామో ఆ బౌల్ అయితే తీసుకొని అందులోకి ఫస్ట్ మటన్ అయితే వేసుకున్నాను నేను. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ముందుగా ఉడికించుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న రైస్ని అయితే వేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోవాలి ఇలా స్పూన్తో. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత ఇలాగా ఈక్వల్గా ఉండేటట్టు అయితే చూసుకోవాలండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా అయితే వేసుకోవాలి. హాఫ్ లెమన్ అయితే పిండేసుకోవాలి. నేను రైస్ ఉడికించుకునేటప్పుడు హాఫ్ లెమన్ అయితే వేసానండి. అలా లెమన్ వేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వచ్చింది. ఇంకా నెయ్యి అయితే కంపల్సరీగా వేయాలి బిర్యానీలోకి. 3 టేబుల్ స్పూన్ దాకా నేను నెయ్యి అయితే వేసుకున్నాను. ఉడికించుకున్న బాస్మతి రైస్ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళలో ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే కలిపి ఇంకా అవైతే రైస్ మీద అయితే అలాగా వేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ మీద మూత అయితే పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టేసుకొని ఈ బౌల్ని ఆ పెనం మీద పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల బిర్యానీ అనేది మాడదు. ఇప్పుడు బరువాటిది ఏదో ఒకటి పెట్టుకొని హై ఫ్లేమ్ మీద 5 నిమిషాలు పెట్టుకొని ఆ తర్వాత సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో.
क्या करते दिखा दिखा क्या डालते?
మంచి స్మెల్ అయితే వస్తుంది చూడాలి. ఇంకా బిర్యానీ ప్రాసెస్ అంటే గిన్నెలు కంపల్సరీ అండి. ఇంకా ఇక్కడైతే బిర్యానీ రెడీ అయిపోయింది చూడండి. వాటర్ అనేవి అస్సలు లేవు, పర్ఫెక్ట్గా ఉడికిందండి. నేనైతే ఫస్ట్ టైం చేయడం కూడా చాలా బాగా కుదిరింది. అసలు మటన్ కదా, ఇంకా ఎట్లా ఉంటుందో ఏమో అనుకున్నాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఈ గ్రేవీతో ఇంకా వాటర్ ఉండేటట్టుగా చికెన్ కర్రీ కూడా చేశాను. కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసిన. ఇలాగా ఇదే ప్రాసెస్లో అయితే చేయండి, చాలా బాగా అయితే కుదిరిద్ది. టేస్ట్ కూడా చాలా బాగుంది. కంపల్సరీ చేయండి కావాలి. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకున్నామండి. ఇందులోకి నేను చికెన్ గ్రేవీ అయితే వేసుకున్నాను. బాగా కాలుతుంది ముక్క, చూపిద్దామంటే మీకు. లెగ్ పీస్లు అయితే తెచ్చారండి. మటన్ అయితే కొంచెం చిన్న చిన్నగా అయినా కొట్టించుకోవచ్చు. నాన్ వెజ్ తిన్న తర్వాత కంపల్సరీగా కూల్ డ్రింక్ అయితే కావాలి కదా, మాకు కూడా అండి అది కావాల్సిందే మాకైతే.
రౌడీ.
ఇద్దరైతే ఆడుకుంటున్నారు. ఇంక టెర్రస్ పైకి అయితే.
ఈ వింటర్కి వేడివేడిగా సూప్ తాగాలనిపిస్తుంది కదా, అయితే నేను చికెన్ స్వీట్ కార్న్ సూప్ అయితే ఫస్ట్ కుక్కర్లోకి పావు కిలో చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. స్వీట్ కార్న్ అయితే వేసుకోవాలి. పసుపు, ఉప్పు, మిరియాల పౌడర్, వాటర్ అయితే వేసుకొని 3 విజిల్స్ అయితే రానివ్వాలి. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో chicken soup అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిద్దండి. 3 విజిల్స్ రానిస్తే చికెన్ అనేది బాగా ఉడికిద్ది. ఇప్పుడు చికెన్ని స్వీట్ కార్న్ని సపరేట్ చేసుకొని వాటర్ని సపరేట్గా ఉంచాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ బటర్ అయితే వేసుకోవాలి. ఇందులో చెక్క, లవంగం, యాలుక్కాయ అయితే వేసుకోవాలి. నేనైతే ముందుగా వేయలేదు. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకోవాలి. వీటిని అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువైతే ఫ్రై చేసుకోకూడదు. చికెన్ అయితే ఉడికింది కదా, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే చేసుకోవాలి. నేను అప్పుడైతే వేసుకోలేదండి, మర్చిపోయాను, ఇప్పుడైతే వేసుకున్నాను. ఇంకా ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకొని ఆనియన్స్లో కలిసేలా కలుపుకొని చిన్నగా కట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. నేనైతే 2 బోన్స్ కూడా వేసుకున్నాను, బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఉడికించుకున్న వాటర్, ఇంకొన్ని వాటర్ కావాలంటే పోసుకోవచ్చు. ఎగ్లోని వైట్ సోన్ ఉంటుంది కదా, అది 1 table spoon vinegar, 1 table spoon tomato ketchup అయితే వేసుకోవచ్చు. ఈ రెండు లేకపోతే హాఫ్ లెమన్ అయితే పిండుకోండి. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అదైతే కొన్ని వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అంతే, ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో స్వీట్ కార్న్ chicken soup అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.